నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో, జ్యోతిష్యంలో రకరకాల గ్రహాలు, కొంతమంది కొన్ని సంయోగాలు జరుగుతూ ఉండడము, అందులోనూ మరీ ముఖ్యంగా యోగాలు అనేవి మనకి కొన్ని కొన్ని గ్రహాలు కలవడం వల్ల విపరీతంగా యోగిస్తుంది. అది దేశకాలమాన పరిస్థితుల్లోనూ ఇటు రాసుల పరంగా మనుషులకు మిశ్రమ ఫలితాలు ఇవ్వడము అది మనకి తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మనకి జూన్లో భాస్కర రాజ యోగము అనేది అత్యంత యోగించే ఈ యోగము సూర్యుడు బుధుడు వల్ల, అంటే వీరిద్దరి యొక్క సంయోగం వల్ల జరిగే ఈ భాస్కర రాజయోగం అనేది అత్యంత అత్యుత్తమమైన రాజయోగము. అయితే ఈ రాజయోగము సూర్యుడు బుధుడు కలయిక వల్ల ఎలా ఏర్పడుతోందంటే, బుధుడు సూర్యుని కంటే ఇరవై ఎనిమిది డిగ్రీలకు మించి దూరం వెళ్తారు. వాళ్ళిద్దరి డిస్టెన్స్ ట్వంటీ ఎయిట్ డిగ్రీస్ కి దూరంగా ఉండడం వల్ల ఈ రాజయోగం అనేది ఏర్పడుతోంది. అయితే దీని వల్ల మరొక విశేషం ఏంటంటే, బుధుడు సూర్యుడికి దగ్గరలో తిరిగే అవకాశం కూడా ఇక్కడ ఖగోళంలో ఏర్పడుతోంది. వీళ్ళిద్దరూ ఒకానొక సందర్భంలో ఈ గ్ర ఈ తిరగడంలో మిథున రాశిలో కలుసుకోవడం వల్ల ఈ రాజయోగం అనేది ఏర్పడుతోంది. అయితే ఈ భాస్కర అంటే ఏంటంటే అత్యంత ప్రకాశవంతమైనది అనే అర్థం అనమాట. అయితే ఈ ప్రకాశవంతము, ఈ సాహసోపేతము అంటే ఈ భాస్కర యోగము పట్టడం వల్ల ఇటు దేశానికి కానీ, లేదా అంటే ఒక వ్యక్తికి కానీ, ఒక సంస్థకు కానీ, లేదా అంటే ఒక సమాజానికి కానీ ఎవరికి తీసుకున్నా సరే ఫలితాలు చాలా సాహసోపేతంగాను, తర్వాత ప్రతిభావంతమైన నిర్ణయాలు తీసుకోవడము, విజ్ఞానవంతమైన నిర్ణయాలు తీసుకోవడము, లేదా పనులు చేయడము, అంటే ఈ యొక్క ప్రభావము చాలా ఎక్కువగా మంచిగా కనపడము, దాంతో పాటు ఆర్థిక అభివృద్ధి ఎక్కువగా కలిగే అవకాశాలు ఈ భాస్కర రాజయోగంలో కనబడుతోంది. అది ఎప్పుడు జరుగుతోంది అంటే కనుక జూన్ నెలలో జరగబోతోంది. అయితే ఇది ఎలా ఏర్పడుతుంది అనే సంశయము రావచ్చు. అయితే ఈ యోగం ఏర్పడడానికి ముందుగా సూర్యుడు బుధుడు ఒకే కంజంక్షన్ లో ఉండాలి, అది మొదటి పాయింట్. తరువాత వీరిద్దరి మధ్య దృష్టి యొక్క సంబంధం కూడా ఒకే కోణంలో ఉండి ఉండాలి. తరువాత ఈ ప్రధాన కంజంక్షన్ బుధుడు కంబస్ట్ అయ్యి అవ్వకూడదు. వీళ్ళిద్దరూ ఒకేలాగా ఉండాలి, కానీ అస్తంగతం మాత్రం అవ్వకుండా ఉంటేనే ఈ రాజయోగం యొక్క ఫలితాలు ఏర్పడతాయి. అయితే సూర్యుడికి సమీపంలో తక్కువ డిగ్రీస్ లో కనుక ఉంటే ఆ ప్రభావము సూర్యుణ్ణి బలహీన పరచకూడదన్నమాట. ఇన్ని కండిషన్స్ మీద మనకి ఈ భాస్కర రాజయోగం ఏర్పడబోతోంది. అయితే ఈ భాస్కర రాజయోగము యొక్క ప్రభావము మనకి జూన్ మొదటి వారం నుంచి, అంటే జూన్ మొదలైన దగ్గర నుంచి సూర్యుడు బుధుడు ఇద్దరు కలిసి కరెక్ట్ కోణంలో, కరెక్ట్ అంటే ఒకే పర్ఫెక్ట్ గా వాళ్ళ యొక్క గ్రహ సంచారము మిథున రాశిలో జరగబోతోంది. అయితే దీని యొక్క ప్రభావము, ఈ యోగము యొక్క ప్రభావము పన్నెండు రాశుల మీద ఎలా ఉండబోతోంది అనేది ఒక అంశం అయితే, మరి దేశకాలమాన పరిస్థితుల్లోనూ రక్షణ, రాజకీయ, న్యాయ వ్యవస్థ, వాతావరణము, వ్యవసాయము, ఇలా ప్రతి ఒక్కటి మన అంశము మనకి ఉపయోగపడేదే కదా. కేవలము పన్నెండు రాశులకే కాకుండా నేను చెప్పేది ప్రత్యేకంగా దేశంలో ఎలా ఉండబోతోంది, వాతావరణ పరంగా ఎలా ఉండబోతోంది, మన రక్షణ వ్యవస్థలో ఎలా ఉండబోతోంది, న్యాయపరంగా ఎలా ఉండబోతోంది, అండ్ రాజకీయ పరంగా ఎలా ఉండబోతోంది అనే ఈ అంశాలన్నిటినీ కూడా మీ అందరికీ తెలియాలి. ఎప్పుడూ మనుషులకే కాకుండా మన చుట్టూ ఏం జరుగుతోంది అనే అంశాలు కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి అనే విషయంతో మీ ముందుకు ఈ ప్రత్యేకమైన అంశాలు తీసుకొస్తున్నాను. అయితే మరి ఈ రాజయోగం వల్ల ఏ ఏ రాశులకు బాగుంటోంది అనే విషయంలో క్లుప్తంగా చెప్తాను, తర్వాత సవివరంగా చెప్తాను. ముందుగా మిథున, కన్య, తుల, ధనస్సు, కుంభరాశుల వాళ్లకు, ఈ రాశుల వాళ్ళకి విపరీతమైన అత్యంత లాభదాయకమైన యోగ్యదాయకమైన విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఈ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే, వీరు అత్యంత సాహసోపేతంగాను, కొత్త కొత్త అవకాశాలు తెచ్చుకోవడంలోనూ, ప్రతిభ ధైర్యము ప్రదర్శించడంలోనూ, విద్య, ఉద్యోగము, వ్యాపారము, మీడియా, కమ్యూనికేషను, చట్ట అంటే చట్టము అంటే న్యాయము, రాజకీయ రంగాలలో ఈ ఎవరైతే ఉంటారో, ఈ నేను ఇందాక ప్రస్తావించిన రాసుల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి విశేషమైన ఫలితాలు కనబడబోతున్నాయి. అయితే మరి మిగతా రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే కనుక కొంత మిశ్రమ ఫలితాలు ఉంటాయి, కానీ అంత విశేషమైన ఫలితాలు ఈ సమయంలో దక్కబోదు. అయితే మరి సామాజిక, ఆర్థిక, రాజకీయ, వాతావరణ, ఆ రక్షణ, న్యాయ వ్యవస్థల మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో రైతులకు అంటే ముందుగా వ్యవసాయాన్ని చూసుకున్నట్టయితే రైతులకు సాంకేతికంగాను అంటే టెక్నికల్ గాను సమాచార వ్యవస్థలు, అడ్వైజరీ వ్యవహారాలు ముందుగా ఎక్కువగా బలపడతాయన్నమాట. అంటే రైతుల్ని ఎడ్యుకేట్ చేసే విధంగా ఉపయోగపడుతుంది. తర్వాత వర్షాలు కనుక సమయానికి కురిస్తే రైతులకు అత్యంత సంతోషంగాను లాభంగాను ఉంటుంది. ప్రతి ఒక్క రైతు ఆనందంతో నాట్యమాడే సమయము ఈ రాజయోగం అన్నమాట. అయితే తర్వాత మరి ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంటుంది అంటే కొత్త ఆవిష్కరణలు అంటే కొత్త కొత్త ఇన్వెన్షన్స్ ప్రవేశపెట్టడము, పెట్టుబడులతోనూ స్టార్టప్ కంపెనీలకు కమ్యూనికేషన్ రంగంలో ఉన్న సిచ్యుయేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ప్రొడక్టివిటీ గ్రోత్ అనేది కనబడుతుంది. తర్వాత ఎంఎస్ఎంఈ సంస్థలు, సాంకేతిక పరిశ్రమలు చాలా బలపడతాయి. తర్వాత సామాజిక వ్యవస్థ ఎలా ఉండబోతోందంటే యువతలో అత్యంత సాహసము, ధైర్యము, శక్తి, ఆత్మవిశ్వాసాలు పెరుగుతాయి. విద్యా, పరిశోధన, కమ్యూనికేషన్ రంగాలలో కొత్త కొత్త ఇన్వెన్షన్స్ కూడా రాబోతున్నాయి. అయితే మరి న్యాయ వ్యవస్థ ఎలా ఉండబోతోంది అంటే కొత్త చట్టాలు మనకి పాలసీలుగా త్వరలో అమలు రాబోతున్నాయి. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి మీరు. అయితే ఇలాంటివన్నీ ఫ్యూచర్లో జరగబోయేవన్నీ మనకి ముందుగా తెలియచెప్పేదే జ్యోతిష్యం అండి. అందరూ అంటారు జ్యోతిష్యాన్ని నమ్మము అంటారు. కాదు, జ్యోతిష్యాన్ని నమ్మాలి. వాస్తవాలను మన కళ్ళకు కట్టినట్టుగా చెప్పేదే, ముందుగా జాగ్రత్త పడమని చెప్పేదే జ్యోతిష్యం అన్నమాట. అయితే మరి రాజకీయ వ్యవస్థ ఎలా ఉంటుంది అంటే కనుక నాయకత్వంలో మన లీడర్షిప్ లీడర్స్ లో దూకుడుతనము, కొత్త కొత్త విధానాలు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. అయితే సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగాలలో వివాదాలు, ప్రచారాలు కూడా ఎక్కువగా పెరుగుతాయంట. అంటే ఒకవైపు మంచి జరుగుతుంటే మరొక వైపు చెడు దుష్ప్రచారాలు కూడా జరిగే అవకాశాలు. కమ్యూనికేషన్ అంటే ఈ సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగాలు ఆ మంచికి ఉపయోగించుకుంటే దేశం బాగుపడుతుంది, చెడుకు ఉపయోగించుకుంటే దేశం సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దేశ క్షేమం కోసం మాత్రమే పని చెయ్యాలి అనేది ఒక చిన్న రిక్వెస్ట్ అన్నమాట. అయితే ఆ మరి రక్షణ వ్యవస్థ ఎలా ఉండబోతోంది అంటే కనుక సైనిక వ్యవస్థలో కమ్యూనికేషన్ పెరుగుతుంది. సాంకేతిక రంగాలలో అంటే టెక్నికల్ గా టెక్నాలజీ పరంగా అభివృద్ధి, గ్రోత్, డెవలప్మెంట్ కనబడుతోంది. సైబర్ సెక్యూరిటీ అంటే చాలా అభివృద్ధి అవుతుంది, బలపడుతుంది. ఇప్పుడు ఇవాళ రేపు చాలా సైబర్ క్రైమ్స్ ఎక్కువైపోతున్నాయి. దాన్ని కంట్రోల్ చేసి ప్రజలకు మంచి చేసే ఉద్దేశాలతో కొత్త కొత్త చట్టాలు కానీ, కొత్త కొత్త ఆ ప్రణాళికలు కానీ జరిగే అవకాశాలు ఈ భాస్కర రాజయోగంలో ఎక్కువగా కనబడుతోంది. అయితే కొన్ని ముఖ్య అంశాలు, చాలా ఇంపార్టెంట్ ఈవెంట్స్ నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. భాస్కర ఈ రాజయోగం వల్ల ఇంటెలిజెన్స్, కమ్యూనికేషన్ స్కిల్స్, రచనా ప్రతిభ, న్యాయము, పాలిటిక్స్, టెక్నాలజీ ఈ రంగాలలో పెద్ద పెద్ద అవకాశాలు యువతకు వస్తాయన్నమాట. అంటే ఉద్యోగ అవకాశాలు కానీ, స్టార్టప్స్ పెట్టుకోవడం కానీ, ఈ దిశగా ఎవరైనా ప్రయత్నం చేస్తే కనుక మంచి ఆపర్చునిటీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండో పాయింట్, మిథునము, కన్యా, తుల, ధనస్సు, కుంభరాశుల వారికి ఎక్కువగా గొప్ప గొప్ప అవకాశాలు వచ్చే దిశ కనపడుతోంది. ఈ రాసుల్లో ఉండేవారు ఎవరైనా సరే, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, మీ మీ టాలెంట్ ను ప్రదర్శించడం కానీ, కొత్త కొత్త అవకాశాలు వెతుక్కోవడం కానీ ఈ సమయంలో కనుక చేసినట్టయితే మీరు హై స్థాయికి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. దేశంలో చూసినట్టయితే ఇంకొక పాయింట్, ఆర్థిక వ్యవస్థ, రాజకీయాలు, సాంకేతిక రంగాలు కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి, బలపడతాయి అన్నమాట. ఈ ఇవి మనకి ఈ భాస్కర రాజయోగం వల్ల జరగబోయే ముఖ్యమైన అంశాలు. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశిలో వారి యొక్క గ్రహస్థితి సూర్యుడు, బుధుడు కూడా మీ రాశిలో సంచరించడం వల్ల, ఇందాక చెప్పాను కదా, మిథున రాశిలోనే ఈ భాస్కర రాజయోగం అనేది జరుగుతోంది. అయితే వీరికి విశేషమైన ఫలితాలు, వీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థుల దగ్గర నుంచి రాజకీయ నాయకుల వరకు, వ్యాపార, వర్తక, వాణిజ్య, పారిశ్రామిక, రాజకీయ, దాంతో పాటు ఆ రియల్ ఎస్టేటు కాంట్రాక్టుదారులు, ఇలా ఒకళ్ళని కాదు బంగారం వ్యాపారస్తులు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆర్థిక పరమైన, తరువాత సామాజిక పరమైన అన్ని లాభాలను తెచ్చిపెడుతున్నారు. ఇప్పుడు ఈ సమయాన్ని, ఈ భాస్కర రాజయోగాన్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసే ప్రయత్నం చేసుకోండి. విద్యార్థులైతే విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళే ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగస్తులైతే కనుక ప్రమోషన్స్ కోసము, ప్యాకేజీ పెరగడం కోసము, లేదా మేము స్థానం మారాలి, మేము వేరే చోటుకి వెళ్ళాలి అని పెట్టుకుంటున్నాము, లేదా కొత్త ఉద్యోగాలకు వెళ్ళాలి అని అనుకుంటున్నాము, ఇలా మీరు ఏదైతే అనుకుంటారో తక్షణమే వాటికి సంబంధించిన ప్రణాళికలు వేసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత చిన్ని వ్యాపారస్తుల దగ్గర నుంచి, అంటే టీ బడ్డీ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద మల్టీ ఎమ్మెల్యే అంటే మల్టీ లెవెల్లో చేసే వ్యాపారాలు, పారిశ్రామిక రంగాలు, హై ఎండ్ హోటల్స్ కానీ, లేదా అంటే ఇలా ఒకటి కాదు పెద్ద పెద్ద వ్యాపారాల వరకు ఈ సమయము చాలా చక్కని అనువైన సమయము. పేరు మార్చుకోవడానికి కానీ, కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడానికి కానీ, లేదా విదేశాలలో మీ వ్యాపార సంస్థలు పెట్టుకోవడానికి కానీ, ఇలా మీరు ఏదైతే అనుకుంటారో, కాంట్రాక్టుదారులు అయితే కొత్త కొత్త కాంట్రాక్ట్ తీసుకోవడం కానీ, ఇలాగ మీరు తలపెట్టిన ఏ పనులైనా సరే చక్కగా ఈ సమయంలో ఆ లాభపరంగాను యోగ్యపరంగాను ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. కోర్టులో వేసుకోవాలన్నా, లేదంటే ఆ ఆస్తి స్థిర స్థిరాస్తులు కొనుక్కోవాలన్నా, ఇలా ఒకటేమిటి దేనికైనా సరే మిథున రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. చాలా చాలా జాగ్రత్త. ఈ ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. అత్యంత అరుదైన మహారాజయోగం అన్నమాట ఈ భాస్కర రాజయోగము. అయితే ఈ యొక్క ఫలితాలు మీకు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక ఈ గ్రహస్థితుల వల్ల ఎవరైతే గతంలో డల్ గా ఉండి నేను ఎందుకు పనికిరాను, నేను ఏమీ చేయలేను అని అనుకున్న వాళ్లకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కమ్యూనికేషన్ కూడా స్కిల్స్ పెరుగుతాయి. అంటే నేను నాకు మాట్లాడడం రాదు, నాకు ఇంగ్లీష్ రాదు, నేను ఎక్కడా ఏమీ ఇంటర్వ్యూలు చేయలేకపోతున్నాను, అలా ఎవరైతే కమ్యూనికేషన్ మాట్లాడడం రాదు అని అనుకున్న వాళ్ళు బుధుడి యొక్క ప్రభావం వల్ల మీలో ఆ స్కిల్స్ డెవలప్ అవుతాయి. మీకు తెలియకుండానే మీలో ఆత్మవిశ్వాసం వచ్చేస్తుంది. Yes, I can do it, నేను చెయ్యగలను, నేను సాధించగలను అనే ఆత్మవిశ్వాసము మీలో చాలా చక్కగా వస్తుంది. కాబట్టి ఎవ్వరూ దీన్ని వృధా చేసుకోకండి. దానితో పాటు ఎవరైతే కొత్త కొత్త అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నారో ఏ విషయంలోనైనా సరే, విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్త కొత్త అవకాశాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. అది వివాహ ప్రయత్నం కావచ్చు, సంతాన ప్రయత్నం కావచ్చు, మీ మీ రంగాలలో ఏది చేసుకున్నా సక్సెస్ సాధిస్తారు. ఇది ముప్పై ఎనిమిది రోజుల పాటు ఉంటుంది ఆ దృక్ పంచాంగం ప్రకారము. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు బుధవారం రోజు గుర్తుపెట్టుకోండి. ఈ ఈ నలభై రోజులు, నలభై ఐదు రోజులు ఎన్ని రోజులైతే ఈ భాస్కర రాజయోగం ఉంటుందో అన్ని రోజులు ప్రతి బుధవారము గుర్తుపెట్టుకొని నేను ఒక చిన్ని మంత్రాన్ని ఇస్తాను, దాన్ని తప్పనిసరిగా నెగ్లెక్ట్ చేయకుండా చదివే ప్రయత్నం చేయండి. ఓం భూం బుధాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు బుధవారం రోజు చదివే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఇలా చేసినట్టయితే కనుక గోచార రీత్యా మీ యొక్క రాశిలో ఏదైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోయే అవకాశం గోచరిస్తోంది. నమస్తే.